హాయ్ అండి, మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. వాళ్ళు ఎల్లమ్మ పండుగ చేసుకుంటున్నారు, అందుకోసమని వాళ్ళ ఇంటికి వెళ్ళాము మేము. ఇది వాళ్ళ దేవుని రూమ్. ఇది ఇందులోనే అన్ని దేవుళ్ళు నోము ముంతలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ పైన గోడ మీద ఎల్లమ్మకు బొట్లు పెట్టి ఇట్లే పెడతారండి మా సైడు. ఉగాది రోజే ఎల్లమ్మకు పండగ చేసిండ్రండి వాళ్ళు. ఇది మేక మెదడు ఫ్రై చేస్తున్నారు. ఇది మటన్ కర్రీ. ముర్దారు తినని వాళ్ళు అలాలు చేసిన మటన్ తీసుకొచ్చి వండుతున్నారు. ఇది బిర్యానీ. ఇది ఇది మటన్ కూర. ఇది ఇది వైట్ రైస్. ఈ మటను పచ్చడి పెడతానికి ఇది వేరే తీసి కట్ చేస్తున్నారు. ఇటు ఇంటి వెనకాల పొయ్యిలు ఉన్నాయి, కట్టెల పొయ్యిలు. దీని మీదనే వంట చేసిండ్రు. ఇది ముందు గేటు. ఈమె మా చిన్న మనవరాలు. వెనకాల చిన్న గేటు ఉంది. ఇక్కడే కొన్ని పూల మొక్కలను పెట్టుకున్నారు. ఈడ నీళ్ళు గిన బోరు ఈడే ఉన్నది.
మీకు ఎంతమందికి ఇష్టమే మెదడు కర్రీ కామెంట్ చేయండి. అత్తమ్మ హాయ్ చెప్పు. హాయ్. ఆగవే. ఇంగో. హాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అను. అత్తమ్మ హాయ్ చెప్పు.
హ్యాపీ ఉగాది అని చెప్పండి. హ్యాపీ ఉగాది.
ఉగాదికి భోగి ఉండదే, ఉగాదికి భోగి ఉండదు. హ్యాపీ ఉగాది అంతే, భోగి ఉండదు. భోగి ఉండదే. New year okay, new year okay.
Prashanth సరిపోతుందా గాలి?
ఇదేనండి మా అమ్మాయి వాళ్ళ ఇల్లు.
హాయ్ అండి, ఇప్పుడే వచ్చినాం ప్రయాణం చేసి మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి. పోవడం వంద కిలోమీటర్లు, రావడం వంద కిలోమీటర్లు. ఇప్పుడే వచ్చి టీ పెట్టుకుంటాను. కానీ ఎండాకాలం కదండి, ఎండలు బాగున్నాయి. సరే అండి, బాయ్. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.